చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయి యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న తర్వాత మొదట మెడికల్ గ్రౌండ్ మీద, తర్వాత రెగ్యులర్ బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ సమయంలో చంద్రబాబు గారి మీద ఫైబర్ నెట్ స్కామ్కి సంబంధించి కేసు పెట్టారు, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ మీద కేసు పెట్టారు, లిక్కర్ స్కాము, ఇసుక, చాలా వాటి మీద కేసులు పెట్టుకుంటూ వచ్చారు. ఇందులో కీలకమైనది fibre grid scam. Fibre net scam అనేది తాజాగా సిఐడి కూడా చంద్రబాబు గారిని ఏ వన్గా, లోకేష్ సన్నిహితుడు వేమూరి హరికృష్ణను ఏ టూగా, సాంబశివరావుని ఏ త్రీగా చేర్చుకుంటూ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. ఈ ఫైబర్ నెట్ స్కామ్ ఏదైతే ఉంటుందో, ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో, కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టాల్సిన ఈ ప్రాజెక్టు మొదటి విడత మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలతో చేపడితే, ఆ మొదటి విడత చేపట్టిన ఈ మూడు వందల ముప్పై మూడు కోట్లలోనే నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు చంద్రబాబు షెల్ కంపెనీల ద్వారా దారి మళ్లించేశారు అని, నాసిరకం పరికరాలతో మరో నూట ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లింపజేశారు అని సిఐడి తన ఛార్జ్షీట్లో కీలకంగా పేర్కొంది. తన సొంత మనుషులకి ఈ ప్రాజెక్ట్ అప్పగించి నిధులు కొల్లగొట్టాలి అని చంద్రబాబు చాలా ప్లాన్డ్గా మొదటి నుంచే అనుకొని వాళ్ళకి సన్నిహితులైనటువంటి వేమూరి హరికృష్ణకి చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకి ఈ కాంట్రాక్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మొదటి నుంచి పావులు కదిపారు అని, క్రిమినల్ కేసులున్న వేమూరి హరికృష్ణను ఈ గవర్నింగ్ కౌన్సిల్లో సభ్యుడిగా నియమించినటువంటి చంద్రబాబు తర్వాత ఫైబర్ నెట్ ప్రాజెక్టులోనూ తనను డైరెక్టర్గా నియమించి ఫైబర్ నెట్ ప్రాజెక్టు ఎస్టిమేషన్ కమిటీలో కూడా తనను మెంబర్గా చేర్పించేలా అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చారు అని, ఆ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ఈ ప్రాజెక్టు నుంచి టెక్నికల్ కారణాలతో పక్కకు తప్పించి వేమూరి హరికృష్ణకు ఈ ప్రాజెక్టు దక్కేలా చేశారు అని, అప్పటి వరకు బ్లాక్ లిస్ట్లో ఉన్న ఈ కంపెనీని బ్లాక్ లిస్ట్ నుంచి ఉన్న పలంగా తీసేసి బిడ్డింగ్ గడువు పొడిగించి బ్లాక్ లిస్ట్ నుంచి తీసేసి ఆయన ప్రాజెక్టు అప్పగించి ఇమ్మీడియట్గా డబ్బులు రిలీజ్ చేసి, రిలీజ్ చేసిన దాంట్లో నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు షెల్ కంపెనీ ద్వారా దారి మళ్లించి మిగిలినవి కూడా నాసిరకం తక్కువ ధర కొని ఎక్కువ ధర చూపించుకొని అటు ప్రభుత్వ ఖజానాను పూర్తిగా దోచేశారు అని తన మీద ఉన్నటువంటి అభియోగాలు, ఈవెన్ సిఐడి వేసిన ఛార్జ్షీట్. ఇదే ఫైబర్ గ్రిడ్లో చంద్రబాబు గారు అరెస్టు భయంతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దాన్ని తిరస్కరించింది. సో చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తిరస్కరించినటువంటి ఈ ముందస్తు బెయిల్ మీద స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు ఆ పిటిషన్ విచారణ చేసుకుంటూ చంద్రబాబు గారికి తాత్కాలికంగా ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. మేము ఈ పిటిషన్ పరిష్కరించేంత వరకు చంద్రబాబును అరెస్టు జోలికి వెళ్ళకండి అని. ఇదే విషయం ఏసీబీ కోర్టులో దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో సిఐడి ఈ అంశాలన్నింటినీ పేర్కొంది.
ఒకవేళ సుప్రీంకోర్టు కనుక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్ణయంలో మేము జోక్యం చేసుకోలేము అని కనుక చెబితే, ఫైబర్ గ్రిడ్లో ముందస్తు బెయిల్ తిరస్కరించినటువంటి ఏపీ హైకోర్టు నిర్ణయంలో మేము జోక్యం చేసుకోలేము అని కనుక సుప్రీంకోర్టు చెబితే ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తప్పకపోవచ్చు అని అటు ఆ అంశం కూడా చర్చకైతే వస్తూ ఉంది. మరి సుప్రీంకోర్టు జోక్యం చేసుకోలేదనుకోండి, చంద్రబాబు గారికి ముందస్తు బెయిల్ రాలేదు అనుకోండి, ఏ వన్గా చంద్రబాబు గారిని పేర్కొంటూ కేసు పెట్టిన తర్వాత పగడ్బందీ ఆధారాలని సేకరించిన తర్వాత సో డెఫినెట్లీ అరెస్టు కాక తప్పకపోవచ్చు. ఇప్పుడు ఫైబర్ గ్రిడ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవుతారా లేదా అన్నది సుప్రీంకోర్టు నిర్ణయం మీద ఆధారపడింది. అండ్ మరోవైపు సిఐడి ఆధారాలన్నీ సేకరించి వైసీపీ కోర్టులో అయితే ఛార్జ్షీట్ వేసుకుంటూ వస్తూ ఉంది. ఇక్కడ ఈ విచారణ వేగవంతమైన, అక్కడ సుప్రీంకోర్టులో చంద్రబాబుకు ప్రొటెక్షన్ దక్కకపోయినా ఎటు చూసినా కూడా ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడు గారు కష్టాల్లో ఉన్నట్లే కనిపిస్తూ ఉంది.